శ్రీమతే రామానుజాయ నమః. శ్రీయై నమః. శ్రీ శివుడు కొడుத்த నాచ్యార్యై నమః. ఆండాళు దివ్య తిరువడగలే శరణ్యం. మనం మొదటి పాసురంలో విశేషమైనటువంటి అర్థాలతో భగవంతుడనటువంటి వాడు నందగోపపురంలో జన్మించాడు, అక్కడ ఉన్నాడు అని మనం చెప్పుకున్నాం. వైయత్తు వాழ்వీర్ఘాల్ నామన్నంబావైక్కు శయ్యంకిరిసరైగల్ కీలీరో పార్కుడలం పయ్యత్తుండ పరమనపాడి నెయ్యుండ్రోం పాలుండ్రోం నాట్కాలే నీరాడి మెయ్యట్టుదోం మడరిట్టు నాముడయోం శయ్యాదన శయ్యోం తీర్కుల చెండ్రోదం అయ్యమనం విశ్యమనం ఆందమనం కైకాట్టి ఉయ్యమానండ్రి యుగందేలోరెంబావాయ్. రెండవ పాశురాన్ని మనం అనుసంధానం చేస్తున్నాం. దీనిలో ప్రతిపదార్థాన్ని గురించి మొట్టమొదటి తెలుసుకుందాం. వైయత్తు వాజ్వీర్ఘాళ్ శ్రీకృష్ణుడు అవతరించిన కాలము, ఈ కాలం ఉద్భవించిన మహాభాగ్యవంతులారా అంటుంది. అంటే కృష్ణుడు పుట్టినటువంటి కాలంలో పుడతమే గొప్ప, అది దానిలో ఎటువంటి సందేహం లేదు. నామం సర్వేశ్వరుడైనటువంటి శ్రీమన్నారాయణుడికే మనకు రక్ష, ఇది కూడా యథార్థమే. ఉయ్యం అంగు ఎండ్రి ఉజ్జీవింపదగిన మంచి మార్గము వెతికి, అంటే మనల్ని ఉద్ధరించడానికి తగినటువంటి మంచి మార్గాన్ని వెతికి పార్కుడలం శయ్యత్తు పరమనండి పాడి నిఖిల మంగళాశాసనం అనేటువంటి బాలుడు అయిపోయింది. అయ్యమనం విశ్వమనం ఆందమనం కైఘాట్టి ఆచార్యుల మొదలు పూజ్యులకు సమర్పించి సంభావనలు బ్రహ్మచారులకు కావలసినటువంటి పదార్థాలను ఇస్తాము. భిక్ష అంటే అటువంటి వాటిని వాళ్ళు అడుగుతూ ఉంటాడు. వాళ్ళందు సంతుష్టాంగ తరంగలమై నంబావైకు శయ్యం మన వ్రతమునకు అంగముగా మనం చేయవలసినటువంటి పని ఒకటి ఉంది అని చెబుతున్నారు. కిరిసైగల్ క్రియలను కేలీరో చెవియొగ్గి వినుడు. వీళ్ళందరికీ ఏం చెబుతుందంటే ఆండాళ్ళు, మనం ఈ వ్రతాన్ని ఆచరిస్తానికి కొన్ని ముఖ్యమైనటువంటివి చెప్పాలి అని చెబుతూ ఉండి, వాయి ఈ వ్రతమును అనుష్ఠింపనారంభించినప్పుడు మనం చెయ్యి ఉన్నోం నేతిని భుజింపము. అంటే ఏ వ్రతానికైనా మనం ఒక నియమనిష్టలు ఏర్పాటు చేసుకుంటాం అని చెప్పి ఈ యొక్క గొప్పతనాన్ని గురించి చెబుతూ ఉన్నది. తర్వాత నెయ్యుండ్రోం పాలుండ్రోం నాట్కాలే నీరాడి, నెయ్యిన దినము వ్రత అనుష్ఠానం చేసేదాకా నేతిని భుజించము, పాలును తాగము, ఉదయాన్నే లేచి స్నానం ఆచరిస్తాం, కాటుకు ధరించము, పూలు పెట్టుకోము, సుగంధ ద్రవ్యాల జోలికి వెళ్ళము.
ఇదండి రెండవ పాసురంలో ప్రధానంగా మనకు చెబుతున్నది ఏంటంటే, దీని యొక్క అర్థం చెప్పుకుందాం. శ్రీకృష్ణుడు పుట్టినటువంటి కాలంలో మనం పుట్టకపోయినా అతని గుణానుభవాన్ని అనుభవించడానికి మనకు అర్హత ఉంది ఒకటి. కానీ శ్రీకృష్ణుడు ఇప్పటిదాకా ఉండి నిర్యాణం చెందాడు కాబట్టి ఆ యొక్క చిహ్నాలు ఇంకా ఉన్నాయి. కాబట్టి మనం కృష్ణుడు పుట్టినటువంటి కాలంలో పుట్టినట్లుగానే మనం అనుకోవచ్చు. లేకపోతే రెండోది ఏంట్రా అంటే, దీనికి వ్రతానికి ఒక నియమనిష్టలు, గురు పరంపర అంటే ప్రధానమైనటువంటి గురువులకి అందరికీ కూడా వందనం సమర్పిద్దాం, నమస్కారం, అడియేం దాసం, ఇదే వైష్ణవ సాంప్రదాయం. తర్వాత బ్రహ్మచారులుగా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా వాళ్ళకి కావలసినటువంటి ఉత్తమమైనటువంటిది ఏదైతే ఉన్నదో తినే పదార్థాలు వాటినన్నింటినీ ఇస్తాం. ఇకపోతే మేమేం చేస్తామంటే, మేము నెయ్యిని కానీ పాలును కానీ పూలను కానీ ఇటువంటివేవి కూడా వాడము. ఎన్ని రోజులు? ఈ వ్రతం 30 రోజులు. ఈ 30 రోజుల్లో ఇటువంటివన్నీ కూడా మేము ముట్టుకోము. ఎప్పుడైతే పరమాత్మ అనుగ్రహము దొరుకుతుందో ఆ రోజు ఆయనతో కూడి మేము ఇవన్నీ అనుభవిస్తాము. అట్లాగే ఇంకేం చెప్పిందంటే దీనిలో విశేషంగా ఏ పరమాత్మనైతే మనం అర్చిస్తున్నామో ఆ పరమాత్మని నిత్యము కూడా ప్రార్థన చేస్తాము. నిత్యము ప్రార్థన చేయటానికి ఏం కావాలండి? చక్కగా ఉదయం లేచి చన్నీళ్ల స్నానమాచరించి ఆవులకి అటువంటి వారికి పశుపక్షాదులకి మన శక్తి కొలది దానం చేసి పండితులను పిలిపించి వాళ్ళ యొక్క పాద శ్రీపాద తీర్థాన్ని సేవించి బ్రహ్మచారులకు కావాల్సినటువంటి దాన్ని ఇచ్చి మేము మాత్రం ఒక పూట భోజనం చేస్తూ నెయ్యిని భుజించం, పాలను భుజించం, పెరుగును భుజించం, అందమైనటువంటి ఏవి ధరించం, కళ్ళకు కాటుకు పెట్టుకోం, పూలు పెట్టుకోం, పెట్టుకోకుండానే పరమాత్మని మేము ఆరాధిస్తాం. ఇది మా నియమం అనేసి రెండో పాసురంలో అమ్మవారు నియమాన్ని ఏర్పాటు చేసుకుని వాళ్ళందరినీ కూడా పిలిచి, ఓ చెలికెత్తలరారా, గొప్పదైనటువంటి మనస్సు కలిగినటువంటి వారలారా, అందరూ కూడా రండి. ఈ రోజు నుంచి రెండవ పాసురంలో వ్రతం యొక్క కట్టుబాట్లను మనం ఏర్పాటు చేసుకుని ఈ ప్రకారంగా నడుద్దామనేసి వాళ్ళందరినీ పిలిచి ఇక్కడ ఆవిడ వ్రతాన్ని ఆరంభిస్తుందన్నమాట. అంటే వైయత్వాళీర్ఘాలంటే అజ్ఞానము అనేటువంటి అంధకారం చేత మనం బాధపడుతున్నాము అని దానికి అర్థం. దాన్ని ప్రకృతి మండలంలో ఉన్నటువంటిప్పుడు సహజమే. దాన్ని ఛేదించాలి అంటే మనం ఏం చేయాలి అంటే ఇక్కడ చెబుతూ ఉంది, ఆ పరమాత్మ అయినటువంటి కృష్ణావతారంలో అర్చాస్వరూపంలో వేంచేసి ఉన్నటువంటి రంగనాథుణ్ణి సేవిద్దాము.
వటపత్ర సాయిని సేవిద్దాము, కృష్ణ పరమాత్మని సేవిద్దాము. దానివల్ల మనకేం కలుగుతుంది? మనలో ఉన్నటువంటి అజ్ఞానము నశించిపోయి జ్ఞానము కలుగుతుంది. జ్ఞానం కలగాలంటే ఏం చేయాలి? గురువులను ఆశ్రయించాలి. గురువులను ఆశ్రయించిన తర్వాత ఏం చేయాలి? అందరికీ కూడా భిక్ష వెయ్యాలి. తర్వాత ఏం చేయాలి? పశుపక్షాదులందరినీ చక్కగా చూసుకోవాలి. తర్వాత ఏం చేయాలి? మనం మొట్టమొదట కట్టుబాటులో ఉండాలి. ఉదయం లేచి సన్నీళ్ళ స్నానం, శిరస్నానం చేయాలి. అక్కడి నుంచి ఏం చేయాలి? చక్కగా ఏ ఏవైతే భగవంతుడికి తృప్తినిచ్చే పదార్థాలు అయితే ఉన్నాయో అవి మనం భుజించకూడదు. అంటే పెరుగన్నం కానీ, పాలన్నం కానీ, అట్లాగే భగవంతుడికి సుగంధ ద్రవ్యాలైనటువంటి వారి పూలు కానీ, తులసి కానీ, కాటుకు కానీ ఇవేవి మనం అనుభవించకుండా భగవత్ కైంకర్యార్థమే అనుభవిస్తే ఆయన గనక వాటిని అనుభవించి మనకు ఏది కావాలో దాన్ని ప్రసాదిస్తాడు. కాబట్టి వాటన్నిటినీ భగవంతుడికి చేద్దాము. ఎందుకనంటే ఇక్కడ ప్రధానమైనటువంటిది దేహాత్మాభిమానం వదిలేయాలి. అండాళ్ళు చెప్పినటువంటిది రెండో పాసురంలో గొప్పతనం ఏంటంటే ఈ దేహం మీద ఉన్నటువంటి అభిమానం వదిలేయి. ఈ దేహం పరమాత్మకి సంబంధించింది. ఈ దేహంలో ఏది ఉన్నా సరే ఆయన సొత్తే. ఈ దేహం అనేటువంటిది శాశ్వతం కాదు. దానిలో ఉన్నటువంటి జీవుడు శాశ్వతం. ఆ జీవుణ్ణి పరమాత్మ దగ్గరికి చేర్చే మార్గం చూడు. చేర్చే మార్గం చూడాల్సి వచ్చినటువంటి జీవుడికి దేహం సౌందర్యం అక్కర్లేదు, శుభ్రత మాత్రమే కావాలి. ఏవేవైతే దేహ సౌందర్యార్థం మనం ఉపయోగిస్తున్నావో అవన్నీ పరమాత్మకే అర్పించు. నీ శరీరము, నీ ఆత్మ, నీ యొక్క నడవడిక, నీ ప్రవర్తన, నీలో ఉన్నటువంటి సమస్తం కూడా పరమాత్మకే అర్పించు. అప్పుడు ఆయన అనుగ్రహిస్తాడని దేహం మీద ఉన్నటువంటి అభిమానాన్ని చంపుకో, పరమాత్మ యొక్క సాయుధ్యాన్ని దాని గురించి ప్రయత్నం చేయనేసి ఆండాళ్ల తల్లి రెండో దానిలో ప్రధానంగా వేద విహితమైనటువంటి ధర్మాన్ని ఇక్కడ ఉపయోగించింది. అంటే ఏమిటి చెప్పింది ఆవిడ? ఖచ్చితంగా మీరు ఏం చేస్తారంటే పరమాత్మను ఆరాధించండి. పరమాత్మకి కావాల్సినటువంటి ఏవేవైతే సుగంధ ద్రవ్యాలు ఉన్నాయో ఆయనకే సమర్పణ చేయండి. మనం దేన్ని అనుభవించకూడదు అని ప్రార్థన చేస్తూ రెండో పాసురాన్ని ముగించింది.